ఎలక్షన్లలో ఓటమి భయం వైఎస్ఆర్లో పట్టుకొని, అందులో వాళ్ళ దౌర్జన్య భయం ఉండేది, అది పోయింది. భక్తి పెరిగింది టీడీపీ పార్టీ కూటమి పార్టీ తరఫున. అదే కాకుండా కూటమి తరఫున పోటీ చేసే లతారెడ్డి గారు స్వయంగా మొన్న కంటెస్ట్ చేసిన బీటెక్ రవి భార్య. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము పకడ్బందీగా ధర్మబద్ధంగా నేను 30 ఏళ్ళ పాటు నేనే మళ్ళీ రాబోతున్నాను అంటే నీకు ఇక్కడే చెక్కు జరగబోతుంది అని చెప్పడానికి శాంతియుతంగా పద్ధతిగా ఈ ఎలక్షన్లో మేము ఛాలెంజ్గా తీసుకొని మీరు వాళ్ళందరూ కూడా వచ్చినారు. వాళ్ళ తరఫున ఎమ్మెల్సీ వచ్చినారు, ఎక్స్ఎమ్మెల్సీతో పాటు ఎమ్మెల్యేలు కొందరు వచ్చినారు. అవినాష్ రెడ్డి స్వయంగా ఎంపీగా పర్యవేక్షణ చేసినాడు. మేమైతే జగన్ రెడ్డిని కూడా రావాలని కోరినాం. కాబట్టి ఇన్ని పరిస్థితులు అనుకూలంగా మా వైపు ఉంది, వాళ్ళ వైపు వ్యతిరేకం ఉంటే వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. బాధాకరంగా మాట్లాడుతున్నారు, ఏందో మేమేందో దౌర్జన్యం చేసినట్టు. మీ యొక్క బతుకే దౌర్జన్యం. మొన్న 2021లో ఒక్క లోకల్ బాడీ ఎలక్షన్లో నామినేషన్ వేయకుండా జరిగిన దాంట్లో ఇక్కడ 11 నామినేషన్లు పడితే, అక్కడ 11 ఒంటిమిట్టలో నామినేషన్లు పడితే అది మర్చిపోయి ఏదో 4.5 సంవత్సరం కిందట సంఘటన ఏదో 4500 సంవత్సరాల కిందట జరిగింది అనుకుంటున్నారేమో. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పని చేసినారు. తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా దౌర్జన్యం చేసినారు. అది లాస్ట్కు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ మేరకు కొందరు ఉద్యోగస్తులు సస్పెండ్ కావడం కూడా జరిగింది. దౌర్జన్యం అనేది ఒక ఆయుధం వైఎస్ఆర్ పార్టీకి, మోసం చేయడం ఆయుధం ఒక పార్టీకి. లిక్కర్ కేసులో ఇరుక్కున్నాడు కృష్ణమోహన్ రెడ్డి అని గతంలో పాడా, ఆయన పాడాకు చీఫ్గా ఉన్నాడు పులివెందుల ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి, ఆయన కూడా ఇరుక్కున్నాడు. ఒక ధనుంజయ రెడ్డి ఐఏఎస్ ఇరుక్కున్నాడు. 48 మంది ఇప్పటికే ఈరోజు రేపు మరొక ఛార్జ్షీట్ కూడా అయిపోతున్నారు. మేము ఇసుకను కంట్రోల్ చేసినాం, లిక్కర్ కంట్రోల్ చేసినాం, అక్కడ అమరావతి కడుతున్నాం, పోలవరం కడుతున్నాం, రైల్వే జోన్ క్లియర్ చేసినాం, స్టీల్ ఫ్యాక్టరీకి, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి 12,000 కోట్లు ఎన్డీఏ కూటమితో మద్దతు డబ్బు కూడా జరిగింది. ప్రైవేటుగా స్టీల్ ఫ్యాక్టరీ జమ్మలమడుగులో, గండికోటతో పాటు చాలా చోట్ల టూరిజం ఏర్పాటు, ఇవన్నీ ప్రజలకు తెలియజేసినాం. రాబోయే ఇప్పటికి కేవలం 14 నెలలు మాత్రమే అయిపోయింది, ఇంకా 45 నెలల పాటు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ 45 నెలల్లో సంపూర్ణంగా ప్రతి ఒక్కటి పూర్తవుతాయి. మమ్మల్ని నమ్మండి, ఇక్కడ ఈ పనులు చేస్తాం, రాబోయే రోజుల్లో ఈ పనులు చేస్తాం. ఈ సౌకర్యంగా తెలియజేయడంతో ప్రజలు అట్రాక్ట్ అయినారు టీడీపీ పార్టీకి ఓట్లేయాలని. అతను ఏమి చేయలే.
కరెంటు 9 గంటల కరెంటు కూడా ఇవ్వలేని పరిస్థితి గతం, ఇప్పుడు ఇచ్చినాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చేరికలతో పాటు ప్రజల్లో మార్పు. అయితే మరొకటి మాట, 2011 బై ఎలక్షన్ల నాటికి ఇప్పటికీ జగన్ రెడ్డికి వణుకు పుట్టుకునేది. నేను ఆ రోజు ఆయనతో పాటు ఉన్నా. ఆ రోజు ఉండే ధీమాలో సడలింపు జరిగి మొత్తం అంతా పరిగెత్తినారు. ఇంకా ఎన్నెన్నో తైలాలు ప్రకటించారు, నగదు తైలాలు కూడా ఇచ్చారంట. ఎన్ని కావాలంటే అన్ని చేసినారంటే చలనం వచ్చింది ఆ రోజుకి ఈ రోజుకు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా ఈ రెండు ఉప ఎన్నికలు ఇక్కడ పులివెందుల కానీ అక్కడ ఒంటిమిట్ట కానీ మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. కేవలం పాజిటివ్తో. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు. దానికి తోడు ఈరోజు ఇప్పుడే చెప్తున్నారు, రిట్టు కూడా 2 గంటల 15 నిమిషాలకు 6-7 రిట్లు రకరకాలుగా రిట్లు వేసినారంట. ఒక్క రిట్టు కూడా నాకు తెలిసి అన్నీ అన్వాంటెడ్ రిట్లు. భరత్ రెడ్డిని ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ను 79వ ఇండిపెండెన్స్ రాబోతుంది 15వ తేదీ నాటికి. అసలు హక్కు ఉందా? ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఆల్రెడీ స్క్రూటినీలో సెలెక్ట్ అయిన తర్వాత రద్దు చేయాల, అదొక రిట్ అంట. పోలీసుల అరాచకం ఒక రిట్ అంట, బూతుల మార్పిడి మరొక రిట్టు. ఒక్కటన్నా సక్సెస్ అవుతుందో లేదో మీరు లీగల్గా మరొక కొన్ని గంటల్లో తెలుస్తుంది. కారణం అన్ని తప్పుడు, అన్ని రకాలుగా ఆందోళన, అన్ని రకాలుగా మోసం మాటలు. కాబట్టి ఇటువంటి క్యారెక్టర్ ఈ రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ ఉండకూడదు. నేను ఇంతకుముందే చెప్పిన వైఎస్ఆర్ పార్టీ త్వరలో డైనోసార్ పైకి ఎదిగి చీరదం ఒకటి, పైకి రాక్షస బల్లి అంటారు, పైకి ఎదిగి అంతరించిపోయింది. వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి అదే. ఆ పార్టీ నమ్ముకున్న అందరూ గోయిందనే. ఈయనే కాదు, రాబోయే రోజుల్లో అంతా పోతుంది.